అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశ చరిత్రలో January 26 అతి ప్రాముఖ్యమైన రోజు. 200 ఏళ్ల పాటు బ్రిటిష్ వారి పరిపాలనలో మగ్గిన మనకు ఎందరో త్యాగధనులు పోరాట ప్రతిఫలముతో ఆగస్టు 15, 1947న స్వాతంత్ర్యం వచ్చింది. అయితే అప్పటి వరకు భారతదేశంలో బ్రిటిష్ రాజ్యాంగం అమల్లో ఉండేది. ఆ రాజ్యాంగం ప్రకారం పరిపాలన సాగేది. స్వాతంత్ర్యం అనంతరం మనకు ఓ ప్రత్యేక రాజ్యాంగం అవసరమని 1947 ఆగస్టు 29న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పాటు చేశారు. 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజుల కాలంలో రాజ్యాంగ రచన పూర్తయింది. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగముగా గుర్తింపు పొందింది. మనం సొంతంగా రూపొందించుకున్న రాజ్యాంగం 1950 జనవరి 26వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి భారత సర్వసత్తక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య స్వాతంత్ర రాజ్యాంగంగా అవతరించింది. ఆ రోజు మనం గణతంత్ర దినోత్సవముగా జరుపుకుంటూ వస్తున్నాం. మాతృభూమి కోసం తమ ధన మాన ప్రాణాలను త్యాగం చేసిన వారెందరో మహానుభావులు. జై హింద్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.